యూపీఎస్సీ మెయిన్స్కి ఎంపికైన వారికి సింగరేణి తరపున ప్రోత్సాహక చెక్కులు పంపిణీ కార్యక్రమంలో deputy cm bhatti vikramarka మల్లు పాల్గొన్నారు. రాష్ట్రంలో మేధో సంపత్తిని పెద్ద ఎత్తున ప్రోత్సహించి దేశానికి ఉపయోగపడేలా చేస్తామని భట్టి తెలిపారు. గతంలో ఏ ప్రభుత్వము ఆలోచించని రీతిలో రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ రాష్ట్ర యువత దేశానికి సేవ చేయాలని ఆకాంక్షిస్తుందన్నారు. యువతను ప్రోత్సహించేందుకు లక్ష రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్న సింగరేణి అధికార బృందాన్ని అభినందించారు.
ఇందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఇంకా పెద్ద ఎత్తున మెయిన్స్ లో సెలెక్ట్ అయ్యి, ఆ తర్వాత ఇంటర్వ్యూస్ లో కూడా సెలెక్ట్ అయ్యి, అంతిమంగా యూపీఎస్సీలో వారు సెలెక్ట్ అయ్యి వస్తే సరే, వారు ఈ రాష్ట్రంలో సర్వీస్ లో ఉన్నా, దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా రాష్ట్రం గురించి ఎప్పుడు ఆలోచన చేస్తూనే ఉంటారు. దానివల్ల పెద్ద ఎత్తున ఉపయోగం ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకుని ముందుకు పోతా ఉన్నాం. దీంతో పాటు ఇతరత్రా విద్యకు సంబంధించినటువంటి అనేక అంశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద దృష్టి పెట్టి ముందుకెళ్తా ఉన్నాం. మీ అందరికి తెలియాల్సింది, మీరు మిగతా మిత్రులతో కూడా పంచుకోవాల్సింది, integrated Young India integrated residential schools అని బహుశా ఈ దేశ చరిత్రలో ఎవరు కూడా ఆలోచన చేసి ఉండరు. అంత పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రంలో Young India integrated residential schools అని చెప్పి మొట్టమొదటిసారి ఈ మొదటి సంవత్సరంలోనే ఐదు వేల కోట్ల రూపాయలతో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈరోజు మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఖర్చు పెట్టి ముందుకు పోతాం. నేను ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తా ఉన్నానంటే, ఇదే రాష్ట్రంలో గతంలో ఈ ప్రభుత్వం సంవత్సరానికి మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. గత సంవత్సరం మూడు కోట్లు మాత్రమే రెసిడెన్షియల్ స్కూల్స్ కోసం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఖర్చు పెట్టింది. అంటే ఈ సంవత్సరం మేము మూడు కోట్ల నుంచి దాన్ని ఐదు వేల కోట్లకు పెంచి మేము ముందుకు పోతా ఉన్నాం. అంటే మా యొక్క ప్రాధాన్యత ఏమిటని చెప్పడం కోసం ఇది విద్య కోసం.
Telangana వ్యాప్తంగా ముందుగా రాజధాని నగరంలో, తరువాత అన్ని జిల్లాల్లో ఆక్రమణలకు గురవుతున్న చెరువులను పునరుద్ధరించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. పర్యావరణాన్ని కాపాడుకోవడానికి గతంలో ఉన్న చెరువులకు ప్రభుత్వ లెక్కలకు, రికార్డులకు అనుగుణంగా కార్యక్రమాలు జరుగుతాయని మంత్రి తెలిపారు. ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే పని చెరువుల పరిరక్షణ స్థానికులదేనని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రభుత్వానికి ఎవరి మీద రాజకీయ కక్ష సాధింపు లేదన్నారు. హైడ్రాకు ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని తెలిపారు. ఎక్కడైనా అన్యాయం జరిగింది అంటే న్యాయస్థానాలు ఉన్నాయన్నారు. ప్రజలంతా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని మంత్రి పిలుపునిచ్చారు.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా రాజధాని నగరంలో, దాని తదుపరి అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురైనాయో వాటిని తిరిగి చెరువులను పునరుద్ధరించడానికి రేపొద్దున ఈ యొక్క భౌగోళిక పరిస్థితుల్లో వాతావరణ కాలుష్యాన్ని నుంచి వాతావరణాన్ని పరిరక్షించుకోవడాన్ని, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి గతంలో ఉన్నటువంటి చెరువులకు ప్రభుత్వ లెక్కలకు రికార్డులకు అనుగుణంగానే కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ చెరువులు పరిరక్షించాలనుకునేటువంటి స్వచ్ఛంద సంస్థలకు లేదా గతంలో ఇక్కడ చెరువు ఉండి అని తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే గౌరవ అధికారుల దృష్టికి, పోలీసులు కానీ, రెవెన్యూ కానీ, లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి, పాత్రికేయుల దృష్టికి తెచ్చి వాటిని పరిరక్షించుకునేటువంటి బాధ్యత అక్కడి స్థానికులకే. ప్రభుత్వం ఎవరి మీద రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు కానీ ఉద్దేశాలు కానీ లేవు. దీనికి ప్రజల నుంచి వస్తున్న స్పందన రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఈ అంశాన్ని హర్షిస్తూ ఉన్నారు అనేక సందర్భాల్లో.
తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఐఐటి హైదరాబాద్ను సందర్శించారు. ఐఐటి విద్యార్థులు రూపొందించిన డ్రైవర్ లెస్ కారులో ప్రయాణించి ఆనందం వ్యక్తం చేశారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా డ్రైవర్ లెస్ కారును తయారు చేసిన విద్యార్థుల ప్రతిభను మెచ్చుకున్నారు. హైదరాబాద్ ఐఐటి దేశానికి తలమానికమని శ్రీధర్ బాబు కొనియాడారు. ప్రయోగ దశలో ఉన్న ఈ కారు త్వరలోనే ఆచరణలోకి రావాలని, దానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల సహాయక సహకారాలు అందిస్తుందని హామీ ఇచ్చారు. అలాగే ఐఐటి విద్యార్థులు అన్ని రంగాల్లో ఏఐ సాంకేతికతను తీసుకురావాలని మంత్రి సూచించారు. దేశానికి ఐఐటీలను అందించిన గొప్ప చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని తెలిపారు. నెహ్రూ ఎంతో ముందు చూపుతో ఈ విశ్వవిద్యాలయంకు శంకుస్థాపన చేశారని అన్నారు. హైదరాబాద్కు IT ఇండస్ట్రీని తెచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అని మంత్రి గుర్తు చేశారు.
నేను డాక్టర్ మూర్తి గారు, డైరెక్టర్ ఐఐటి గారి పిలుపు మేరకు నేను, మా సోదరులు జగ్గారెడ్డి గారు, మేమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఈ సందర్భంలో ఈ టీ హ్యాన్ సంబంధించి, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్షిప్తో ఈరోజు ఆటోనామస్ క్యాంపస్ షటిల్కు సంబంధించి స్వతహాగా డ్రైవర్ లేకుండా మరి ఫోర్ వీలర్ని నడిపించే ప్రయత్నం చేయాలని ఇక్కడ డైరెక్టర్ గారితో పాటు ప్రొఫెసర్ రాజ్యలక్ష్మి గారు, సుజుకి కంపెనీకి సంబంధించిన మరి చాలామంది ఆ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు కూడా రావటం, మన హైదరాబాద్లో ఈ పరిశోధన గత మూడు సంవత్సరాల నుంచి జరుపుతూ వేలాది మంది డేటాను కలెక్ట్ చేస్తూ, సమాచారాన్ని కలెక్ట్ చేస్తూ ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల్లో సంబంధించిన రోడ్ వ్యవస్థ నెట్వర్క్.
ఉప్పల్ ఎన్జీఆర్ఐలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్టాపన కుంభాభిషేక మహోత్సవానికి రావాల్సిందిగా ఆలయ నిర్వాహకులు డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత శోభన్ రెడ్డిని ఆహ్వానించారు. ఈ క్రమంలో అభయాంజనేయ స్వామి దేవాలయం ఎండోమెంట్ ఆఫీసర్ భాగ్యలక్ష్మి, వేణుగోపాల్ రెడ్డి, నాగయ్య, అర్చకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం హైడ్రా చర్యలు స్వాగతిస్తున్నానని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వెల్లడించారు. కానీ మధ్యతరగతి ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారన్నారు. నలభై సంవత్సరాల దేవాలయానికి నోటీసులు ఇచ్చారని తెలిపారు. గ్రేవీయార్డుకు నోటీసులు ఇవ్వడం బాధాకరమన్నారు.
హైడ్రా హైదరాబాద్ నగరంలో ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చినటువంటి ఒక హైడ్రా పేరు పెట్టి ఎక్కడైతే చెర్లు ఉన్నాయో ఆ చెర్లలో అక్రమానికి గురైనటువంటి చెర్లన్నింటినీ కూడా మంచి చేయాలి అనేటువంటి ఆలోచన ఆ చెర్లలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బడబాబులు కానీ వీళ్ళందరూ కూడా కబ్జాకు గురైనటువంటి ఆలోచన ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారి గతం నుంచి కూడా నడుస్తూ ఉంది. దానికి ముఖ్యమంత్రి గారికి హైడ్రా వలన ప్రజలకు మంచి జరగాలని ముఖ్యమంత్రి చేసినటువంటి హైడ్రా ఏదైతే ఉందో దానికి నేను పూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఒక మంచి ఆలోచన హైదరాబాద్ నగరం కూడా హైదరాబాద్ వాసునిగా, హైదరాబాద్లో ఉన్నటువంటి మాకు ఎక్కడ హైదరాబాద్ అంటేనే మాది, హైదరాబాద్ వాసునిగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చెర్లు ఏవైతే హైదరాబాద్ నగరం ఉన్న చెర్లు, గొలుసుకట్టు చెర్లు చాలా మటుకు హైదరాబాద్ తెలంగాణలో గొలుసుకట్టు చెర్లు అనేవి ఉంటాయి. చెరుటు చెరువు నాలా ఉంటాయి. నేను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, హైదరాబాద్ ఉన్నటువంటి కమిషనర్ గారు కూడా చెరువు చెరువు టు నాలా ఉన్నాయి. ఆ చెరువు టు చెరువు నాలాలు ఉన్నటువంటి గొలుసుకట్టు చెరువులని నాలాలలో కూడా రెండు వందల ఫీట్ల నాలలు, నూట యాభై ఫీట్ల నాలలు, నూరు ఫీట్ల నాలలు, ఇవన్నీ నాలాలు ఉన్నాయి. దానికి కూడా ఆక్రమణకు గురయ్యాయి. మరి ఆ చెరువును రక్షిస్తూ చెరువును ఇమీడియట్గా మనం ఎప్పుడైతే చెరువు మీద అక్రమాలు తొలగించామో తొలగించిన వెంటనే దాన్ని ఇమీడియట్గా టేకప్ చేసి ఇమీడియట్గా అభివృద్ధి కార్యక్రమం చేసి దాన్ని డెవలప్ చేసినట్టుంటే, పూటిగా తీసినట్టుంటే గ్రౌండ్ వాటర్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎంబడే ఆ చెరువు ఉన్నటువంటి ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే మిగిలిపోయిన ల్యాండ్ ఉందో దానిలో కాపాడుకుంటే ఇమీడియట్గా నిధులు కూడా శాంక్షన్ చేయమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రాష్ట్ర సర్కార్ హైడ్రాను ఏర్పాటు చేసి చెరువులు, కుంటలు, నాలాలు రక్షిస్తుందని కిసాన్ సెల్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి అన్నారు. దూరదృష్టితో హైడ్రాను ఏర్పాటు చేసిందన్నారు. రాజకీయాలకు అతీతంగా హైడ్రా పనిచేస్తుందని తెలిపారు. ప్రకృతిని కాపాడడానికి చెరువులను కాపాడాలని ఆయన చెప్పారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత హైడ్రా అనే ఒక పటిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేసి హైదరాబాదు, హైదరాబాద్ చుట్టుపక్కల హెచ్ఎండిఏ పరిధిలో చెరువులు, కుంటలు, అక్రమ నిర్మాణాలు, ప్రకృతి వైపరీత్యాలకు అడ్డమొచ్చేటివన్నిటిని కూడా భావితరాలకు అవసరం వచ్చే విధంగా చెరువులు కాపాడుకోవడానికి ఒక వ్యవస్థను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దూరదృష్టితో ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి ఈ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వ్యవస్థ ఏర్పాటు చేసి చేసింది జీవో నెంబర్ నైంటీ నైన్. ఇందులో దీంట్లో అనేకమైన విషయాలను ఈ జీవోలో ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఒకటి అసెట్ ప్రాపర్టీ వింగ్ ఒకటి, డిజాస్టర్ మేనేజ్మెంట్ వింగ్ రెండవది, మూడవది లాజిస్టిక్స్ సపోర్ట్ వింగ్ ఒకటి, నాలుగవది అదర్ ఫంక్షన్స్.
రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం బీజాపూర్ హైవే రోడ్లోని అజీజ్ నగర్ చౌరస్తాలో కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షానికి మీటర్ లోతు గుంతలో నీళ్లు నిలవడంతో ప్రయాణికులకు ఇబ్బందిగా మారుతుంది. తెలుసుకున్న ట్రాఫిక్ ఎస్ఐ నరసింహగౌడ్ మానవతా దృక్పథంతో గుంతల్లో మట్టి పోయించి జేసీబీ సహాయంతో గుంతలను వారి బృందంతో కలిసి పూడ్పించారు.
రాజేంద్రనగర్ ఆర్ఐ ట్రాఫిక్లో పనిచేస్తున్నాను అడిషనల్ ఇన్స్పెక్టర్గా. ఈ మధ్యలో వారు చాలా భారీ వర్షాల వలన రోడ్లు చాలా గుంతలు ఏర్పడ్డాయి. జనాల జనాలకు రాకపోకల వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. కాకపోతే మేము చిన్న మేము చిన్న సాయం చేయడం వలన ఈజీగా ట్రాఫిక్ మూవ్ అవుతున్న ఉద్దేశంతో జస్ట్ ఈ రోడ్ల మీద రోడ్డు మీద పోయే హెవీ హెవీ వెహికల్ కూడా ఇబ్బంది అవుతుంది. అందులో మట్టి తీసి ఆ ఓనర్స్ రిక్వెస్ట్ చేసి మట్టి తీసుకొని ఆ గుంతలు నింపి కొంచెం జనాలకు కొద్దిగా జర్నీ చేయడానికి ఈజీగా అవకాశం కల్పిస్తున్నాం. ఆ చిన్న సాయం మేము చేయగలుగుతున్నాం. ఇది మా ఆఫీసర్లు ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము చేస్తున్నాం. ఇది.
ఎస్ఐ హైవే మొబైల్ సెవెన్ ఇన్ఛార్జిని. ప్రధానంగా ఇక్కడ అజీజ్ నగర్ చౌరస్తా దగ్గర బస్ స్టాప్ దగ్గర మొత్తం ఏంటంటే మొత్తం నీళ్లు లాగినాయి. ప్యాసింజర్ అయితే బస్సులో వెళ్ళే ప్రయాణికులకి అందరికీ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అక్కడ మా ఇబ్బందులై మొత్తం ప్యాసింజర్ అంతా రోడ్ల మీద నిలబడుతుంది. ఇక్కడ నీళ్లు నిలబడ్డందుకు అటు నీళ్ళని మొత్తం మట్టి వేసి దానికి లేవెల్ చేసి ప్యాసింజర్కి ఇబ్బంది కాకుండా దానికి చదును చేయాలి.
దేవిశ్రీ టెలి సర్వీసెస్ పదివేల వినియోగదారులు చేరిన సందర్భంగా సంస్థ నిర్వాహకులు రెల్లబోయిన శ్రీకాంత్ ఆధ్వర్యంలో కూకట్పల్లి గోకుల్ ఫ్లాట్స్లో సక్సెస్ మీట్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి Congress party Sevadal president, B C N news channel chairman Middela Jitender, Telangana cable and internet association president Degala Satish ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సంస్థకు కృషి చేసిన ఆపరేటర్లను సన్మానించారు.
టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసిన సందర్భంగా జరిగిన ఈ అభినందన సభలో వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ, వారు చేసిన ఈ ప్రయత్నం మా తెలంగాణ ఏపీ ఆపరేటర్లందరికీ కలిపి కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. వారు ఇచ్చిన ఈ యాప్, కొత్త యాప్ ఏదైతుందో are and D చేసి యాప్ నలభై plus O T T platforms plus T V channels over the internet ఇవ్వడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఇది దీన్ని ఆపరేటర్లందరికీ కూడా ఫ్యూచర్లో తప్పకుండా బెనిఫిట్ అవుతుందని చెప్పి కోరుకుంటూ.
కేబుల్ అండ్ ఇంటర్నెట్ ఆపరేటర్లు ఏదైతే ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో గత కొన్ని సంవత్సరాలుగా, ఏదైతే కార్పొరేట్ సంస్థలని ఎదుర్కోలేక ఇబ్బందులు పడుతున్నారో వాటన్నిటికీ పరిష్కార దిశగా మా కంపెనీ entertainment ఛానల్స్తో పాటు ఓటీటీ కంటెంట్ని అతి తక్కువ ధరకి అందించడానికి కృషి చేయడం జరుగుతుంది. నిరంతరం ఇది జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మేము కూడా కేబుల్ ఆపరేటర్, ఇంటర్నెట్ ఆపరేటర్ స్థాయి నుంచి మేము.
మరి దేవిశ్రీ టెలి సర్వీసెస్ ఆధ్వర్యంలో మరి రోజు రోజుకు టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి దానికి అనుగుణంగా ఈరోజు మరి ఇంటర్నెట్ ద్వారా ఒక నలభై యాప్స్ మరి అదేవిధంగా కేబుల్ ఛానల్స్ను అందిస్తున్నందుకు వారిని అభినందిస్తున్నా. రాబోయే కాలంలో మరి మంచి మరింత సర్వీసెస్ ఇచ్చి మరి ఈ ప్రజలకు సేవ చేయాల్సిందిగా కోరుతూ, మరి చాలామందికి ఈరోజు ఉద్యోగాలు మరి ప్రభుత్వాలన్నీ ఉద్యోగాలు కల్పించలేదు కాబట్టి ఈరోజు ఉద్యోగరీత్యా ఎంతోమందికి మరి ఉద్యోగాలు కల్పించినందుకు అదేవిధంగా అభినందన తెలియజేస్తూ.
చిలకలగూడ గాంధీ విగ్రహం వద్ద సికింద్రాబాద్ ముదిరాజ్ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన కొరివి కృష్ణస్వామి జయంతి కార్యక్రమంలో కార్పొరేటర్ సామల హేమ పాల్గొని ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. ముదిరాజ్ కమ్యూనిటీ కోసం శ్రీ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ పంతొమ్మిది వందల ఇరవై రెండులో నిజాం రాజా ముదిరాజ్ మహాసభను స్థాపించడం జరిగిందన్నారు. మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ సర్దార్ నగర్కి చెందిన ఎనిమిది ఎకరాల తుమ్మల చెరువు రాత్రికి రాత్రి మాయం చేశారని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ ఆరోపించారు. పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్లో మున్సిపల్ చైర్మన్ కాంటీకర్ మధుమోహన్తో కలిసి కంప్లైంట్ దాఖలు చేశారు. నియోజకవర్గంలో అనేక చెరువులు కబ్జాకు గురవుతున్నాయని, దాదాపుగా పదిహేను సంవత్సరాల నుండి ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అండదండలతో చెరువులను విచ్చలవిడిగా కబ్జాలు చేశారని చెప్పారు. వీటిపై తమ పార్టీ వాళ్ళు పలుమార్లు ఎంఆర్ఓలకు, కమిషనర్లకు, కలెక్టర్లకు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ ఇచ్చినా వాటిపై ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
Pondicherry పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఏమని ఇచ్చినామంటే, సర్దార్ నగర్లో తుమ్మల చెరువు అని ఒక చెరువు ఉంది. ఎనిమిది ఎకరాల చెరువు కనిపిస్తలేదు, అది ఎవరో ఎత్తుకపోయారు. అందరు ఏమనుకుంటారు అంటే చెరువు లేకపోతే హైడ్రాకు ఇరిగేషన్ ఆఫీస్కి పోయి ఇవ్వాలి కదా అనుకుంటారు. కానీ ఆ చెరువు అనేది ఎవరో ఎత్తుకపోయింది. ఎత్తుకపోయింది కాబట్టి ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళకు సిఐ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అయ్యా మా చెరువు ఎక్కడ ఉంది, రేపు దోలాడి పెట్టమని ఈ విధంగా మేము కంప్లైంట్ రాసి సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఈ తుమ్మలకుంట చెరువే కాదన్న, ఈ ప్రాంతంలో చాలా చెరువులు కబ్జా గురైనాయి, కొన్ని చెరువులు మాయమైపోయినాయి. అదే విధంగా జల్పల్లి మున్సిపాలిటీ ఇప్పటికి పోతే నోటరీ వేసి ఇప్పటికి అమ్ముతున్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి కనిపిస్తలేదా? మరి ఇక్కడ ఉన్న అధికారులకు కనిపిస్తలేదా? ఒక్కసారి మనం ఆలోచించాలి. అదేవిధంగా మేము ఇంకో విధంగా చెప్తున్నాం ఏంటంటే, రెండు వేల రెండులోనే రెండు వేల రెండులో ఇరిగేషన్ ఆఫీస్ పోయి ఇచ్చారు. ఎక్కడంటే ఎర్రగుంట లేదు, మాకు అక్కడ తల చెరువు లేదు, అదే విధంగా పోతే చంద్ర చెరువు లేదు, ఈ సంధ్య చెరువు గిట్ల లేదని మీర్పేట ప్రాంతంలో, బడంపేట ప్రాంతంలో చెరువులు లేవని ఎప్పుడో రెండు వేల రెండు ఇచ్చినాం. ఇలా హైడ్రా వచ్చి ఇలా కొంత డ్రామా చేస్తారు. ఆ డ్రామా వద్దు నాయన, నిజంగా భారతీయ జనతా పార్టీ సహకరిస్తుంది. ఆ చెరువులు ఎవరెవరు కబ్జా చేసారు, ఆ చెరువులు ఎంకున్న మేధావులు ఎవరో వాళ్ళందరినీ బయట తీయాలనుకుంటున్నారు. కానీ ఇలా వచ్చి గరీబులను గులగొట్టి గరీబులు ఇబ్బంది పెడితే భారతీయ జనతా పార్టీ దాన్ని ఇంకా కబ్జా చేసి అమ్ముకున్న ఎవరో వాళ్ళని బయట తీయమంటారు.
గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో గండిపేట పార్క్ వద్ద హైడ్రా సపోర్ట్ వాక్ అనే కార్యక్రమం నిర్వహించారు.
కబ్జాకు గురైన చెరువులను, నదులు, చెరువులను కాపాడడానికై హైడ్రా చేపట్టిన చర్యలకు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు పాల్గొని గండిపేట చుట్టూ తిరుగుతూ సేవ్ వాటర్ సేవ్ లైఫ్ హైడ్రాకు మద్దతుగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. రానున్న తరాల కోసం మంచినీటిని కాపాడాలనే మంచి ఉద్దేశంతో హైడ్రా చేపట్టిన చర్యలను పూర్తి మద్దతు పలుకుతున్నామని గండిపేట వెల్ఫేర్ సొసైటీ సభ్యులు అన్నారు.
కోసమని దేవేందర్ గౌడ్ అప్పటి హోంమంత్రి త్రిబుల్ వన్ జీవోని తెచ్చాడు. కానీ ఈ యొక్క జంట నగరాల్లో నుండి ఈ యొక్క నిండడానికి పైన కురిసినటువంటి వానలు వానలన్నీ కూడా ఈ యొక్క జంట నగరాల జంట జలాశయాలకు రావడానికి పెరంగి కాలువలన్నీ ఉన్నాయి. ఆ పెరంగి కాలువలన్నీ కూడా కొంత బడాబాబులందరూ కూడా కబ్జా చేసి ఎఫ్టీఎల్ అనకుండా బఫర్ జోన్ అనకుండా కబ్జా చేశారు. దీంతో ఈ యొక్క హిమాయత్ సాగర్ కానీ దాని తర్వాత గండిపేట జలాశయానికి నీళ్లు.
Are attending this uh, program, and we are seriously supporting our children because future is theirs. But if, if, uh, if the lakes uh, will uh, dry up, tomorrow they will have no drop of water. Just like Bangalore, it, this Hyderabad will become a Bangalore. So we want to.
Gandipet welfare నేను రిప్రజెంట్ చేస్తున్నాను. అయితే మేము ఈ మా సొసైటీ స్టార్ట్ అయ్యి బేసికలీ నైన్ ఇయర్స్ అవుతుంది. ఈ నైన్ ఇయర్స్ నుంచి మేము తడి పొడి చెత్త వేస్ట్ మేనేజ్మెంట్ చేస్తున్నాము. దీంతో పాటు nine years.
Garden walkers association వచ్చాము అందరం ఒక హండ్రెడ్ మంది. ఈ ప్రోగ్రామ్ గురించి తెలుసుకొని వాలంటీర్గా వచ్చినాం.
మా మెయిన్ ఉద్దేశం సేవ్ the lakes, Hydraa support చేయడానికి వచ్చిన. గవర్నమెంట్ గవర్నమెంట్ ఇంత ఇంకా ఫ్యూచర్లో కూడా ఇలాంటి ఏవైతే ఇనిషియేటివ్ తీసుకుంటుందో మేము అందరం సపోర్ట్ చేయడానికి వచ్చాము. తర్వాత మెయిన్ ఇప్పుడు ఈ రోజున ప్రోగ్రామ్ ఏదైతే ఉందో సేవ్ the lakes. ముందు ముందు మన మన పాపులేషన్ ఏదైతే పెరుగుతుందో దానికి లేక్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
గురయ్యి వాటర్ అంతా కలుషితం అయిపోతుంది. మాకు ఎంత అవే నీళ్ళు తాగుతున్నాం కాబట్టి మేము మినరల్ వాటర్ కొనుక్కోలేము. మా పిల్లలు, చిన్న చిన్న పిల్లలకు ఆరోగ్యము బాగుండడం లేదు. అదే వాళ్ళ డ్రైనేజ్ అంతా అలా కలుపుతున్నారు ఇట్లా కబ్జా చేసి. దాని గురించి సేవ్ చేయమని హైడ్రాకు సపోర్ట్గా మేము ఇక్కడికి రావడం.
నగరంలో కొలువు తీరుతున్న ఎగ్జిబిషన్లతో చేనేతలకు ప్రోత్సాహం లభిస్తుందని క్లాసిక్ మిసెస్ ఇండియా రత్న మెహ్రా, అదేవిధంగా టాలీవుడ్ ఆఫ్ కమింగ్ నటి సహృద అన్నారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులోని కళింగ కల్చరల్ సెంటర్లో ఏర్పాటు చేసిన స్కిల్ ఆఫ్ ఇండియా హ్యాండ్లూమ్ ఎక్స్పోజింగ్ను ప్రారంభించారు. వారంలో ఒక్కరోజైనా చేనేత వస్త్రం ధరించడం ద్వారా చేనేత కార్మికులకు ప్రోత్సాహం లభిస్తుందని అన్నారు. ఎంతో నైపుణ్యం కలిగిన చేతి వృత్తిదారులు ఆదరణ లేక తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నారని అన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని వారి ఉత్పత్తులను కొనుగోలు చేయడం ద్వారా హస్తకళా నైపుణ్యాలను కాపాడిన వారం అవుతామని అన్నారు. పది రోజుల పాటు కొనసాగే ఎక్స్పోలో దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన చేతి వృత్తిదారులు రూపొందించిన ఉత్పత్తులను అందుబాటులో ఉంచినట్లు నిర్వాహకులు సోమనాథ్ తెలిపారు.
నా పేరు రత్న మెహ్రా, Classic Missus India twenty twenty four winner. ఇక్కడ Silk of India road number twelve Kalinga cultural సెంటర్లో ఎగ్జిబిషన్ స్టార్ట్ అయిందండి. ఇవాళ ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి సెప్టెంబర్ ఫోర్త్ వరకు ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ వే అన్ని రకాల హ్యాండ్లూమ్స్ వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తున్నారు. Please do come and promote handlooms.
So మీకు ఎలాంటి శారీస్ అంటే ఇష్టము? పండుగల టైంలో స్పెషల్లీ ఎలా కనిపించాలనుకుంటున్నారు?
పండగల టైంలో ఆబ్వియస్గా ట్రెడిషనల్, టాప్ టు బాటమ్ ట్రెడిషనల్గా ఉండాలి. కంచి పట్టు అండ్ ఫుల్ మొత్తం అన్నీ వేసుకుని రెడీ అవ్వాలనే ఉంటుంది.
तो हमारा ये थर्ड प्रोग्राम है सिल्क ऑफ इंडिया का। क्लासिक गार्डन क्लासिक गार्डन के बाद इधर हो रहा है Kalinga cultural hall, twenty six August to fourth September तक है। ये टेन डेज का शो है। इसमें थर्टी फाइव स्टॉल है, ट्वेंटी स्टेट से पार्टिसिपेट कर रहे हैं। तो सभी मीडिया के थ्रू व्यूअर्स को बताना चाहता हूँ, सभी इधर आइए, हैंडलूम का बहुत सारा वैरायटी मिलेगा, आप लोग आइए, ज़रूर विजिट कीजिए। तसर सिल्क, मटका सिल्क सब मिलेगा, चंदेरी साड़ी, महेश्वरी साड़ी, बेंगलुरु सिल्क, कश्मीर से सब सब स्टेट का साड़ी मिलेगा।